కీర అయితే కట్ చేసి పెట్టిన. కీర ఇంకా కొద్దిగా సాల్ట్ వేసి పెట్టిన, తినొచ్చు ఇది మంచిగా. చాలా పెద్దగా ఉంది కీర ఇది. సాల్ట్ వేసుకుని తింటే బాగుంటుంది, కురుం కురుం అంటుంది, కురుం కురుం. హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ ఇది వచ్చేసి నిన్న మార్నింగ్, ఈరోజు నిన్న మార్నింగ్ అనమాట. నిన్న మార్నింగ్ అయితే ఇంకా కొద్దిగా నైట్ హెడ్ ఎక్ లెక్కుండే, అందువల్ల అని చెప్పేసి ఫ్రెష్ అప్ అయితే కాలేదు మార్నింగే. ఇంకా జావ అయితే చేసేసిన అనమాట. జావును చాయే ఒకటేసారి పెట్టేసిన. ఇంకా అవి ఒక సైడ్ వాటర్ మరుగుతూ ఉంటే ఇంకా పాలు పెట్టేసిన. ఇంకా పాలు మరుగుతూ ఉన్నాయి. పాలు అయితే మరిగేంతలోపు జావ కూడా మరుగుతుంది కదా అని చెప్పేసి ఇంకా జావ అయితే మరుగుతూ ఉంది. జావ అయితే వేసేసిన అనమాట. జావ వేసేసినాక తర్వాత ఇంకా ఫ్యాన్ కడుపుకి అయితే పెట్టేసిన. ఫ్యాన్ కడుపుకి పెట్టేస్తే ఇంకా జావ అయితే చల్లారింది అనమాట. చల్లారినాక ఇంకా జావ అయితే చెరుకు గ్లాసులో పోసుకొని అయితే తాగేస్తూ ఉన్నాము. తర్వాత అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయినాం. ఫ్రెష్ అప్ అయిపోయినాక ఇంకా జావ తాగినాం కదా, అప్పుడు ఇంకా అది 11:30 వరకు మంచిగా ఉంటుంది, స్టమక్ ఫుల్ ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి చాయ్ తాగకపోతే ఇంకా బాగుండదు కదా. అంటే హెడేక్ ఏం అంతా ఉండదు చాయ్ నాకు తాగితే తాగుతా, లేకపోతే లేదు. ఇంకా అదే ప్రత్యేకంగా తాగాలని ఏం ఉండదు. కాకపోతే ఇంకా అలవాటైంది కాబట్టి తాగవలసి వస్తుంది చాయ్ అయితే. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే జావ తాగినాక ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత ఇంకా చాయ్ కూడా చాయ్ మళ్ళీ వేడి చేసుకొని మళ్ళీ ఇద్దరం ఆయన పోసిన చాయ్ నేను కూడా తాగేసిన అనమాట చాయ్ అయితే. ఇంకా చాయ్ తాగేసినాక ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి ఏమైతే వీడియో అయితే తీయలేదన్నమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి స్వీటీ క్లాస్కి వెళ్తూ ఉంది. ఏదో ఒక స్నాక్ చేయి మమ్మీ, ఏదో ఒకటి చేయి అని చెప్తే మళ్ళీ అక్కడ నేను నా క్లాస్కి వెళ్ళినాక ఆకలి అవుతుందేమో అని చెప్పేసి స్వీట్ అన్నదనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ దోశపిండి చిన్న గిన్నెలు తీప అంటే తీసి పెట్టిందనమాట అక్కడైతే. ఇంకా పెట్టినాక దోశలు అయితే వేస్తూ ఉన్నాను అన్నమాట నేనైతే. ఇంకా అది కొద్దిగా తినిపోతే ఆమెకి మంచిగా స్టమక్ ఫుల్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఆమెకి 2, టోనీకి 2 అని ఇద్దరికైతే పోస్తూ ఉన్నాను అనమాట. దోశలు అయితే టోనీకి 2, స్వీటీకి 2 అని చెప్పేసి ఇంకా దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా పక్క సైడ్కి అయితే ఆయిల్ అయితే పెట్టేసిన, ఇంకా ఆయిల్ పోసుకుంటూ చేస్తూ ఉన్నాను. ఇంకా టోనీ వచ్చేసి ఇంకా అక్కడ అది ఐబ్రో పెన్సిల్ చెక్కింది అనమాట. అది కాటికే కాటికే ఉంటుంది కదా, అది చాక్మార్లో మొత్తం ఇరుక్కపోయింది అనమాట. అది కడుక్కుంటా ఉన్నాడు ఇంకా దాన్ని నీట్గా. అందుకని చెప్పేసి ఆ సింక్ కూడా దాన్ని ఎంత తీస్తున్నా అది బ్లాక్ ఉంటుంది, కాటిక లెక్క ఉంటుంది కదా, పోవట్లేదు అనమాట. టోనీ నేను తర్వాత తీస్తా, అది పోయిన కాడికే పో అంటే ఇంకా సరే అని ఆడ పెట్టుకొచ్చుకున్నాడు అనమాట. తర్వాత ఇంకా దాన్ని మొత్తం అయితే క్లీన్ అయితే చేయాలి. చాక్మార్ని అయితే మొత్తం అందులో అంటుకుంది, అది కాటిక లెక్క ఉంటుంది కదా, అది ప్లాస్టిక్ది కదా అని మొత్తం దానికి చాక్మార్క్ మొత్తం అతుక్కున్నది అనమాట. తర్వాత తీయాలి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా దోశలు అయితే రెడీ అయిపోతున్నాయి అనమాట. ఇంకా ఈ దోశల్లోకి ఏ చట్నీ అయినా బాగుంటుంది, టమాటా చట్నీ అయినా ఏదైనా బాగుంటుంది అనమాట. ఇంకా అమ్మ పెట్టిన టమాటా చట్నీ ఉండే, ఇంకా అది వేసుకొని అయితే పిల్లలు అయితే తినేస్తారనమాట. ఇంకా అది వేసుకొని అయితే టమాటా చట్నీ అయితే వేసుకొని అయితే తింటారు. ఇంకా అదైతే ఇంకా నిల్వ ఉండే టమాటా పచ్చడి అయితే అమ్మ అయితే పెట్టింది అనమాట. అమ్మ పెడితే ఇంకా అదైతే తీసుకొచ్చింది. ఇంకా ఆ పచ్చడి వేసుకొని తింటా దోశలలో బాగుంటుంది ఆ పచ్చడి అయితే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పచ్చడి అయితే వేసుకొని అయితే తినేస్తారు. ఇంకా రెండు అంటే స్వీట్కి అయితే వేసి ఇచ్చాను, ఇంకా టోనికి కూడా వేసి ఇవ్వాలి కదా అని చెప్పేసి ఇంకా టోని కోసం అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా దోశలు అయితే మంచిగా ఇష్టంగానే తింటారు. రాగిపిండి కొద్దిగా వేరేటిగా ఉంటుంది అనమాట. దోశలు పోసినా బాగానే ఉంటుంది. జావ చేసుకుంటే ఇంకొద్దిగా అందులో ఆయిల్ కలవదు కాబట్టి కొద్దిగా సేఫ్గా మంచిగా ఉండొచ్చు. ఇంకా పిల్లలు అయితే ఇంకా జావా తాగట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే ఇక ఈవినింగ్ స్నాక్ కిందనైతే దోశలు అయితే వేసి ఇస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ టోనీ వచ్చేసి హాయ్ గాయ్స్ ఎలా ఉన్నారు, బాగున్నారా, లైక్ కొట్టండి, షేర్ చేయండి అని చెప్పేసి ఇంకా అక్కడైతే మాట్లాడుతూ ఉన్నాడు అనమాట టోనీ అయితే. ఇంకా పిల్లలకైతే అంతసేపు బాల్కనీలో అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా తర్వాత అయితే దోశలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. దోశలు కూడా వేసేసిన. ఇంక ఇది లాస్ట్ దోశ, ఇంకో చిన్న దోశ కూడా ఉంటుంది అనమాట. ఇంకా టోనీకి స్వీట్కి అయితే వేసి ఇచ్చిన ఫస్ట్ అయితే. ఇంకా నువ్వు తినిపో నీకు టైం అవుతుంది అని చెప్పేసి ఆమెకైతే వేసి ఇచ్చిన అనమాట. ఆమె క్లాస్కి రైట్ మళ్ళీ లేట్ అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి అని చెప్పేసి 6 నుంచి వెళ్ళి 7:30 వరకు ఉంటుంది అనమాట క్లాస్ అయితే. అందుకని చెప్పేసి ఇంకా ఆమెనైతే ఫాస్ట్గా అయితే తినేయమన్నా. ఇంక ఇది టోన్ కోసం అయితే వేస్తూ ఉన్నాను. వీడియో చూసారు కదా, అయితే దోశలు వేయనని అనుకున్నా. ఇంకా ఈవినింగ్ స్నాక్ అయితే స్వీట్ ఇంకా అల్లరి చేసింది, దోశలే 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 అని. ఇంకా నా క్లాస్కి టైం అవుతుంది, ఇప్పుడు వేస్తావా అయ్యవా, ఆకలితో పోవాలా క్లాస్కి అని చెప్పేసి అన్నదనమాట. సరే అని చెప్పేసి ఇంకా దోశలు అయితే వేసి ఇచ్చిన రెండు అయితే ఇంకా క్లాస్కి అయితే వెళ్ళేసి వచ్చిందనమాట. ఇంకా ఇదట సెల్ అంట, ఏంటిదో ఏంటిదో అన్ని యాప్లు అయితే పెట్టేసి ఇవి ఫోన్పే అంట, ఇంకేంటిదో ఏంటిదో ఉన్నది యూట్యూబ్ అట, అట్లా చేసుకొని అయితే ఆడుకుంటూ ఉన్నారు ఈవినింగ్ అయితే. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనంటే, రేపు కొత్త పెడతాం, మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.